సాహితీ మిత్రులందరికీ మన Telugu Katha Sravanthiki దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. ఈరోజు మీకు నేను ఒక హాస్య కథ చదివి వినిపించబోతున్నాను. కథ పేరు డిస్కౌంట్ల గది, రచన దర్భా లక్ష్మీ అన్నపూర్ణ. ఈ కథ ఆంధ్రభూమి వారపత్రికలో రెండు వేల పదో సంవత్సరంలో పబ్లిష్ అయిందండి. మరి ఈ కథ విన్నాక మీకు కొద్దిగానైనా నవ్వొచ్చిందో లేదో నాకు కామెంట్స్లో చెప్పండి మరి. ఓకే, కథలోకి వెళ్ళిపోదామా? నాంచారి ఉన్న ఆ కాస్త చిన్న ఇంట్లోనూ ఒక గదిని డిస్కౌంట్ల సే సేళ్ల గదిగా పెట్టేసుకుంది. ఆ గదిని చూసుకున్నప్పుడల్లా ఆమె తన తెలివితేటలకి తనే మురిసిపోతూ శభాష్ అని చెప్పుకుంటూ తన జబ్బని తనే చరిచేసుకుంటూ ఉంటుంది. ప్రస్తుతం ఆమె పరిస్థితి చెప్పలేనంత ఉత్సాహంగా ఉంది. కారణం, పక్కింటి పంకజాక్షి మీ డిస్కౌంట్ల గది చూపించరు అంటూ వచ్చింది. పంకజాక్షి ఈ మధ్యనే పక్కింట్లో అద్దెకి దిగింది. ఆమెకి అప్పుడే తన డిస్కౌంట్ల గది గురించి తెలిసిపోవటం నాంచారికి చాలా గర్వకారణంగా ఉంది కూడాను. రండి రండి అంటూ మహదానందంగా ఆహ్వానించింది పక్కింటి పంకజాక్షిని నాంచారి. ఆనందంతో పాటు ఉత్కంఠగానూ ఉంది ఆమెకి, తన డిస్కౌంట్ల గదిని చూసి పంకజాక్షి ఎలా రియాక్ట్ అవుతుందో అని. డిస్కౌంట్ల గది తలుపు తీస్తూనే తనంత ఎత్తులో ఉన్న డబ్బాల దొంతర మీద పడటంతో కెవ్వు మంది పంకజాక్షి. అయ్యయ్యో, ఏమీ అనుకోకండి, డిస్కౌంట్లో అదేలేండి, వెయ్యి రూపాయల సరుకు కొంటే ఓ డబ్బాల సెట్టు బహుమతిగా ఇస్తున్నారని ఓ పదివేల రూపాయల సరుకు కొని తెచ్చి పడేశాను. ఇక డబ్బాలకి లోటు లేదనుకోండి. డబ్బాలను మురిపంగా చూసుకుంటూ నా చూసుకుంటున్న నాంచారి కళ్ళల్లో మెరుపుల వర్షం. గది నిండా నిండిపోయిన రకరకాల సామాన్లు, సరుకులు అన్నీ డిస్కౌంట్ శాలల్లోనూ బహుమతులు ఇస్తున్న శాలల్లోనూ కొన్నవే. అందుకే ఆ గదికి డిస్కౌంట్ల గదిగా ముద్దుగా ముచ్చటగా పేరు పెట్టేసుకుంది నాంచారి. బియ్యం బస్తాలు, పప్పుల ప్యాకెట్లు, పాల పౌడర్ల ప్యాకెట్లు, సబ్బులు, నూనె సీసాలు, ఒకటేమిటి ప్రావిజన్ షాపుల్లో ఉండే వస్తువులు, బట్టల షాపుల్లో బట్టల షాపుల్లో ఉండే అన్ని రకాల బట్టలు, కొన్ని బీరువాల్లో అనుకోండి, అన్నీ దొంతర దొంతరలుగా ఉన్నాయి. ఎలాగో దారి చేసి పంకజాక్షిని లోపలికి తీసుకెళ్ళింది నాంచారి. గది మధ్యలోకి వెళ్ళి నిల్చున్నారు. గదిలో సామాను రూఫుని తాకుతున్నట్టుగా ఉంది. ఏదో ఒక కొత్త ప్రపంచంలోకి, ఇళ్లల్లో ఎప్పుడూ చూడని ఓ వింత ప్రపంచంలోకి వచ్చినట్టుగా కళ్ళు విప్పార్చుకుని అయోమయంగా వెర్రిమోహం వేసుకుని చూస్తున్న పంకజాక్షి చెవిలో గుసగుసగా అంది నాంచారి. చూడ్డానికి ఇంత ఇంత సరుకు కనిపిస్తోందా? కానీ డిస్కౌంట్ శాలల్లోనూ బహుమతులు ఇస్తున్న శాలల్లోనూ కొన్నాను కదండి, అంత లాభమే సుమండి. చూడండి ఎన్ని డబ్బాలు ఫ్రీగా వచ్చాయో. కిందపడి దొర్లుతున్న డబ్బాలను సవరిస్తూ అంది నాంచారి.
తన పక్కన తనంత ఎత్తు ఉన్న కార్నవిటా ప్యాకెట్లలోంచి ఓ ప్యాకెట్ తీసి యథాలాపంగా చూసిన పంకజాక్షి మనసులోనే ఉలిక్కిపడింది. అది రెండేళ్ల క్రితం నాటిది. ఆ ఉలికిపాటిని గ్రహించిన నాంచారి అంది, ఎక్స్పైరీ డేట్ అయ్యేలోపుగా ఇచ్చేయాలని పాలల్లో ఓ పదేసి చెంచాలు చొప్పున వేసి ఇచ్చేస్తూ ఉంటానులేండి, లాభానికి లాభం బలానికి బలం పిల్లలకి అంది. కానీ పిల్లలు చూస్తే అలా లేరే అనిపించింది పంకజాక్షికి. వాళ్ళు రెండు నెలలకోసారి జిగటి విరోచనాలతో హాస్పిటల్లో చేరుతుంటారని పంకజాక్షికి ఇంకా ఎవరూ చెప్పలేదు. వాళ్ళని చూస్తుంటే ఎందుకో విసుగ్గా, నిరాసక్తంగా, నీరసంగా, ఈ జీవితంలో మాకు సంతోషం కలిగించేదంటూ ఏమీ లేనట్టుగా మొహాలు వేలాడేసుకుని ఉన్నారు. అసలు పిల్లకాయలంటే ఎలా ఉండాలి? చెంగు చెంగును గంతులేస్తూ దేనికో దానికి పెళ్ళుమని మారం చేస్తూ, కోరింది దొరకగానే భళ్ళుమని నవ్వేస్తూ ముందున్న కాలం అంతా మాదే అన్నట్టుగా ఉండాలి. అలాంటిది వాళ్ళ కళ్ళల్లో ఏ ఆసక్తి లేదు. డిస్కౌంట్ రూమ్లో ఉన్న వస్తువులన్నింటినీ చూస్తూ చూస్తూనే ఆలోచనల్లోకి వెళ్ళిపోయిన పంకజాక్షి ఒక్కసారిగా కెవ్వున అరిచి గాల్లోకి లేచింది. దున్నపోతుల్లా ఉన్న రెండు ఎలకలు రన్నింగ్ రేస్ చేసుకుంటూ పంకజాక్షి కాళ్ళమించి వెళ్ళిపోయాయి. నాంచారికి విషయం అర్థమైపోయింది. విరగబడి నవ్వేస్తూ, మరీ అంత భయమైతే ఎలాగండి అంది. ఎలక మహారాజులు ఆ గదిలో సుష్టుగా భోంచేస్తూ మత్తుగా నిద్రిస్తున్నాయి అనటానికి ఆ గదిలో కింద అటు ఇటు చిమ్ముకుపోయిన పప్పులు, బిస్కెట్ ముక్కలు, చాక్లెట్ల రేపర్లు నిదర్శనంగా ఉన్నాయి. అన్నీ డిస్కౌంట్లో వచ్చినవే కదండి, కాసినిన్ని అవి తింటే మటుకు నష్టం ఏమిటిటా? పిల్లలకి ఏం కావాలన్నా ఈ గదిలోకి వచ్చి షాపులోంచి తీసుకున్నట్టుగా తీసేసుకుంటారు గర్వంగా చెప్పింది నాంచారి. డిస్కౌంట్ రూమ్ చూడడం అయి ముందు గదిలోకి వచ్చాక నాంచారి మళ్ళీ ఆ రూములోకి వెళ్ళి ఓ ప్లేటు నిండా రకరకాల బిస్కెట్లు, జంతికలు పెట్టుకుని వచ్చింది. పంకజాక్షికి ఎందుకో తినబుద్ధి కాలేదు. వాటిని చూడగానే ఆ డిస్కౌంట్ల గదే ఆమె కళ్ళ ముందు మెదులుతోంది. నాంచారి బలవంతం మీద ఎలాగో బిస్కెట్టు ఓ జంతిగా తిన్నాననిపించింది. డిస్కౌంట్ల గదిని మరోసారి మెచ్చుకుని నిష్క్రమించింది పంకజాక్షి. ఆమెకి ఒక విషయం ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇంట్లో ఇన్ని ఉన్నా పిల్లలు ఎందుకలా ఇసురో దేవుడా అన్నట్టుగా ఉన్నారు? అదే మాట తన పతిదేవుడితో అంటే అతగాడు ఇచ్చిన వివరణకి పంకజాక్షి అచ్చెరువుతో చిత్తరు అయింది. మరి అతగాడు చెప్పిన విషయం ఇది. మనిషికి జీవితంలో అన్నిటికన్నా ఆనందాన్ని, శక్తిని ఇచ్చే అంశం దేనికో దానికి ఆరాటపడుతూ ఉండడం, అందుకోసం ప్రయత్నిస్తూ ఉండడం. అందుకే మనిషికి భగవంతుడు ఆకలి అనేది పెట్టాడు.
జీవితం ఎప్పుడూ పసందుగా ఉండాలంటే ఎప్పుడూ ఏదో ఒకటి అంది అందనట్టుగా ఉండాలి. పిల్లలకి ఏముంటాయి అలాంటివి? చాక్లెట్లు, బిస్కెట్లును. అవి ఎక్కడో షాపులో దూరంగా ఉండి వాళ్ళని ఊరిస్తూ ఉండాలి. వాటిని కొనిపెట్టమని అమ్మని అడగాలి. కొననంటే పేచీ పెట్టి మరీ కొనిపించుకోవాలి అన్న ఆలోచన పిల్లల్లో ఓ విధమైన ఉత్సాహాన్ని పుట్టిస్తుంది. అమ్మ అడిగింది కొనిపెడుతుందో లేదో అన్న దిగులు వాళ్ళల్లో ఎంత లోతులకి వెళ్తుందో, కొనిపెట్టాక అడిగింది చేతిలోకి వచ్చాక ఉత్సాహం అంత ఎత్తైన శిఖరాలకి చేరుతుంది. నీకు ఏది అతిగా సులభంగా అందుబాటులో ఉంటుందో దాని మీద ఆసక్తి పోతుంది. పైగా చిన్నపిల్లలు ఇలాంటి సూత్రాలలోని లోపాలను సరిగ్గా అర్థం చేసుకోలేని వయస్సు వాళ్ళది అన్నాడు. అబ్బా, ఎంత నిజం కదూ! అందుకే ఆ పిల్లలు అలా ఏ ఉత్సాహం లేకుండా ఉన్నారు అనుకుంది పంకజాక్షి. ఇతగాడు చెప్పింది అక్షరాల నిజం అన్నట్టుగా ఆ రోజు ఆ సంఘటన జరిగింది. పంకజంతో నాంచారి కూర్చుని మాట్లాడుతూ ఉండగా పిల్లలు ఆకలేస్తోంది, తినటానికి ఏమైనా కావాలంటూ పేచీ పెట్టారు. వెళ్ళండమ్మా, మన డిస్కౌంట్ రూమ్ ఉందిగా, దానిలోంచి ఏం కావాలంటే అవి తీసుకోండి గొప్పగా అంది నాంచారి. తనంత తెలివైన తల్లి ఏ ప్రపంచంలోనూ ఉండదన్నట్టుగా. ఛీ, అవి మాకొద్దు, మాకు షాపులో ఉన్నవే కావాలి అన్నారు వాళ్ళు. నాంచారిలో ఒక్కసారిగా కోపం ఉప్పెనలా పొంగుకొచ్చింది. తను చేసిన నిర్వాకం ఏమిటో వీళ్ళకి అర్థమై చావట్లేదు అని తల కొట్టుకుంది. ఇవన్నీ కూడా షాపుల్లోంచి తెచ్చినవేనర్రా వెర్రి మొహాల్లారా అంది. అయినా సరే మాకు మేం షాపులోంచి కొని తెచ్చుకుంటేనే బాగుంటుంది. పంకజానికి పతిదేవుడు చెప్పిన నగ్న సత్యం కళ్ళ ముందు సాక్షాత్కరించింది. పిల్లలకి వాళ్ళ మనసులో ఉన్నదేదో స్పష్టంగా చెప్పటం చేత కావటం లేదంతే. ఇదేం పేచీ ఎర్రా పిచ్చిమొహాల్లారా, కావలసినవన్నీ ఇంట్లోనే ఉంటే బయటికి పోతామని అఘోరిస్తారేమిటి అని పంకజం వైపు తిరిగి, మా పిల్లలు ఇలా పేచీ పెట్టడం ఇదే మొదటిసారి సుమండి ఆశ్చర్యంగా అంది. నాంచారి మాటలకి పంకజం మనసులో అనుకుంది, వాళ్ళ మనసులు ఇక ఇక భరించలేక తిరగబడ్డాయన్నమాట. నాంచారి ఇక భరించలేనట్టుగా సహనం కోల్పోయి వాళ్ళ రెక్కలు పుచ్చుకుని బరబరా డిస్కౌంట్ల గదిలోకి లాక్కుని వెళ్ళి చాక్లెట్ల గుట్టలని బిస్కెట్ల గుట్టలని చూపించి ఏం కావాలో తీసుకోండి అని హుంకరించింది. వాళ్ళు ఆ గుట్టల వైపు ఓ తిరస్కార చూపు విసిరి ఆ పైన ఆ డిస్కౌంట్ల గదిని అంతటిని ఒకసారి కలియజూసి కోరస్గా ఛీ అనేసి వెళ్ళిపోయారు. తను కూడా ఒక డిస్కౌంట్ల గదిని ఏర్పాటు చేసుకోవాలన్న మనసు మూలంలో ఎక్కడో దాగి ఉన్న ఒక ఆలోచన తన అస్తిత్వాన్ని రూపుమాపుకుని పంకజం మస్తిష్కంలోంచి నిష్క్రమించింది. నాంచారి డిస్కౌంట్ల జీవితంలో ఓ పెద్ద మలుపుకి పునాది అత్తగారి రాకతో పడింది. మీ డిస్కౌంట్ల రూమ్ ఏది అని పదిళ్ల అవతలావిడ అడుగుతున్నప్పుడు గర్వంతో పొంగిపోతున్న కోడల్ని చూస్తుంటే చిరు చిరెత్తుకొచ్చింది ఆండాళ్ళమ్మకి. కానీ నోరెత్తే సాహసం చేయలేకపోయింది. నిమిషానికోసారి డిస్కౌంట్ల రూంలోకి వెళ్ళొస్తోంది ఆశ్చర్యాన్ని తట్టుకోలేక. దానిలోకి వెళ్ళిన ప్రతిసారి తను ఏదో ఓ గుంపులో చిక్కుకుపోయినట్టు, నాలుగు పక్కల నుంచి తనను ఎవరో తోసేస్తున్నట్టుగా భ్రాంతి చెందుతూ భుజాలు తడుముకోసాగింది. సంసారంలో ప్రతిదాన్ని అవసరానికి ఓ చిటికెడు తక్కువగానే కొంటూ సంసారం నెట్టుకొచ్చిన బాపతు మరి ఆండాళ్ళమ్మ. ఎక్కడ ఏ వస్తువు తక్కువకు దొరికితే అక్కడి నుంచి ఆ వస్తువుని కొని తెచ్చుకోవడం, అది ముందు చూపుతో కాస్తంత ఎక్కువగానే కొని తెచ్చుకోవడం తెచ్చుకోవడానికి ఆండాళ్ళమ్మ వ్యతిరేకం కాదు. కానీ నట్టింటి లక్ష్మిగా ఉండాల్సిన నాంచారి ధోరణి చూస్తుంటే డిస్కౌంట్ల పేరు చెప్పి అవసరానికి మించిన సరుకు, అక్కర్లేని వస్తువులు కొని డబ్బుని వృధా చేసేస్తున్నట్టుగా అనిపించింది. డిస్కౌంట్ సేల్స్కి ఎంతో కష్టపడి వెళ్తూ అన్నీ తక్కువ రేట్లో కొని దాచినందుకు కోడల్ని అందలా లెక్కించేస్తున్నట్టుగా పైకి మాట్లాడుతూ డిస్కౌంట్ల రూంలో ఇంచుమించుగా సరుకు ఎంత ఉందో అంచనా వేయటానికి ప్రయత్నించి గుండు గుభేలుమనగా మనసులో మాత్రమే అనుకుంది, అయ్యో నా కొడుకు సంసారాన్ని కొల్లేరు చేసేస్తున్నావు కదుటే అని. కానీ ఓ విషయం మాత్రం అనుకుంది ఆండాళ్ళమ్మ, ఇదంతా ఏదో పొదుపు చేసేస్తున్నాను అన్న ఉద్దేశం ఉద్దేశంతోనే నాంచారి చేస్తోందని. పాపం నాంచారి మళ్ళీ ఏదో డిస్కౌంట్ సేల్ సిటీకి అరవై మైళ్ళ దూరంలో ఉందంటూ వెళ్ళిన ఒకానొక సందర్భంలో కొడుకుని దగ్గర కూర్చోబెట్టుకుని డిస్కౌంట్ల రూంలో ఉన్న వస్తువుల లెక్కల వివరాలన్నీ కొడుకు ముందుంచి, నువ్వింత చవటాయివని చవటాయివి ఎప్పుడైపోయావురా అంది అనూహ్యంగా. నరసింహానికి ఒక్కసారిగా నెత్తిమీద పిడుగుపడ్డట్టుగా అయింది. తన భార్య నిర్వాకాన్ని చూసి అమ్మ మెచ్చుకుంటోందన్న భ్రమలో గర్వంగా మొహం పెట్టబోయిన నరసింహం గతుక్కుమన్నాడు తల్లి మొహంలో భావప్రకటనను చూసి. అదేమిటే అమ్మా అంత మాట అనేసావు అన్నాడు. లేకపోతే ఏమిటి, ఇవన్నీ నీ చవటతనానికి నిదర్శనం కాదు? డిస్కౌంట్ల పేరు చెప్పి వాళ్ళ పాత సరుకంతా మనల్ని మన చేత కొనిపిస్తున్నారు. పైగా ఆ డిస్కౌంట్ ఇస్తున్న విషయం నిజమో కాదో కూడా తెలియదు ఒక్కోసారి. ప్రతి వస్తువు గురించి నేను చెప్పలేను కానీ ఉదాహరణకి బట్టలే తీసుకుందాం. ఒకటి కొంటే రెండు ఫ్రీ. నిజానికి ఆ మూడింటి రేటు ఆ ఒక్కదాని మీదే ఉంటుంది. నీకు అవసరం లేని నలిగిపోయిన మురిగిపోయిన బట్టలు నీ చేత కొనిపిస్తున్నారు.
అవసరానికి మించిన బట్టలు మన కాదు నీ చేత కొనిపిస్తున్నారు. వాళ్ళు తెలివిగా నిన్ను బుట్టలో పడేస్తున్నారు. అది వ్యాపార సూత్రం. మనకెంతవరకు ఆ సరుకు అవసరం అన్న విషయం మనం ఆలోచించుకోవాలి. వాళ్ళు విసిరేద్దాం అనుకున్న బట్టలు నీ చేత కొనిపించి నిన్ను వెర్రివెధవని చేస్తున్నారని నీకు తెలియలేదట్రా బడుద్దాయ్ అంది. నిన్ను వెర్రివెధవని చేస్తున్నారు అన్న మాట నరసింహం నరనరాల్లోనూ జరజరమని పాకిపోయింది. అతగాడు ఏదైనా సహిస్తాడు గాని తనని ఎవరైనా మోసం చేస్తున్నారు, వెర్రివెంగళప్పుడు చేస్తున్నారు అన్న భావాన్ని మాత్రం తట్టుకోలేడు. తన దగ్గరున్నదంతా ఇచ్చేయమని డైరెక్ట్గా అడిగితే ఇచ్చేస్తాడు గాని అదే ఎదుటివాళ్ళు మోసం చేసి తన దగ్గరున్నది లాక్కోవాలని ప్రయత్నిస్తున్నారని తెలిస్తే మాత్రం నరసింహావతారం ఎత్తేస్తాడు. చిన్నప్పటి నుంచి అతగాడిలోని ఆ స్వభావాన్ని పసిగట్టిన ఆ తల్లి ఇప్పుడు నిజంగానే ఆశ్చర్యపోతోంది. ఇప్పటిదాకా ఊరుకున్నాడు అంటే తను మోసపోతున్న విషయం గ్రహించలేదన్నమాట వీడు. అందుకే ఈ డిస్కౌంట్ల గదిని మూయించేయటానికి ఆ బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించింది ఆండాళ్ళు. ఎండ వస్తుందని డిస్కౌంటు, వచ్చిందని డిస్కౌంటు, వచ్చి వెళ్ళిపోయిందని డిస్కౌంటు, వర్షం వస్తోందని డిస్కౌంటు, వచ్చి వెళ్ళిపోయిందని డిస్కౌంటు, బరువు పెరగడానికి డిస్కౌంటు, పెరిగింది తగ్గించుకోవడానికి డిస్కౌంటు. ఇప్పుడు ఉత్పత్తిదారులందరూ నీకంటే తెలివిగా నేను వినియోగదారుని ప్రలోభ పెడతానంటుంటే నీకంటే నేనే ఎక్కువగా వాళ్ళని బడుద్దాయిల్ని చేస్తానని పోటీ పడుతున్నట్టుగా ఉంది ఈ డిస్కౌంట్ల ధోరణి చూస్తుంటే. ఇంతకాలము నాంచారి తెలివిగా వ్యవహరిస్తుందనుకున్నాను. ఏ వ్యాపారస్తుడు కోరి కోరి నష్టానికి వ్యాపారం చేయడు. ఒకటి కొ ఒకటి కొంటే రెండు ఫ్రీ అన్నది సాధ్యం కాని విషయం అని మనసుకు ఎక్కడో తెలుస్తున్నా అదొక రకమైన భ్రాంతిలో వినియోగదారుడు పరుగులు పెడుతున్నాడు. నరసింహానికి మొన్న మధ్య ఓ చొక్కా రెండుసార్లు తొడుక్కోగానే మూలపడేసిన సంగతి జ్ఞాపకం వచ్చి జ్ఞానోదయం అయినట్టుగా అనిపించింది. అందులోనూ తను వెర్రివెంగళాయి కావటం ఇది సహించరాని విషయం. తను ఎందుకు గ్రహించలేకపోయాడు? నరసింహం ఆలోచన అతనికి చెప్పింది, నాంచారి మీద ఉన్న ప్రేమ వల్ల అలా జరిగింది. అంటే ఇందులో నీ తెలివి తక్కువతనం ఏమీ లేదు, కాబట్టి ఇప్పుడైనా కళ్ళు తెరిచి జాగ్రత్త పడు అని మనస్సు హెచ్చరించింది. నాంచారి అప్పుడే గుమ్మంలో ఆటోలోంచి దిగింది. ఆటో నిండా సామానులు. ఓ మూలగా కాళ్ళు కూడా సామాన్ల మీద పెట్టుకుని నక్కి నక్కి కూర్చున్నట్టుగా కూర్చోవలసి వచ్చింది. ఆమె ఆటోలోంచి దిగుతుండగా చూసిన నరసింహం వెర్రెత్తిపోయాడు. డిస్కౌంట్ల గదిలోకి వెళ్ళి తేరిపార చూశాడు. అందులోని ప్రతి వస్తువు తనని చూసి ఓరి వెర్రి వెంగళాయ్ అని గేలి చేస్తూ విరగబడి నవ్వుతున్నట్టుగా అనిపించింది. నాంచారి ఆ గది మధ్యలో నిలబడి గట్టిగా గళం విప్పాడు. సామాన్లన్నీ ఆటో డ్రైవర్ సహాయంతో లోపలికి చేర్చి హమ్మయ్య అని విశ్రమిద్దాం అనుకోబోతున్న నాంచారి పరుగులాంటి నడకతో వచ్చింది డిస్కౌంట్లు గదిలోకి. ఏమిటండి అలా గర్జించారు?
మనం నా తెలివితేటల వల్ల ఎంత లాభపడిపోతున్నామో అంచనా వేసి ఆనందం పట్టలేకపోతున్నారా అంది. అమాయకంగా చెంపల్ని గర్వంతో సవరించుకుంటూ ప్రశ్నిస్తున్న భార్యామణిని చూసేసరికి నరసింహం చల్లబడిపోయాడు. హుంకరిద్దాం అనుకున్నాడు గాని ఏదో నిర్వాకం చేద్దాం అనే ఉద్దేశంతోనే కదా నాంచారి ఇదంతా చేసింది, వివరంగా చెబితే అప్పుడే మానేస్తుందిలే అనుకున్నాడు మళ్ళీ మనసులో. పెళ్ళాన్ని చూడగానే ఇంతెత్తున లేస్తాడనుకున్న కొడుకు చప్పబడిపోవటం ఆ తల్లికి నీరసాన్ని తెప్పించింది. తను రగిల్చిన ఆవేశం అంతా ఇంత చప్పగా చల్లారిపోతుంటే ఎలా అని తలడిల్లిపోయిందే గాని ఆ ఆవేశం ఇంకో రూపాన్ని సంతరించుకుంటోందన్న విషయం ఆమె ఊహకి అందలేదు. రెండు రోజుల తర్వాత ఓ సాయంత్రం ఆఫీస్ నుంచి వస్తూనే నాంచారి నాంచారి అంటూ మహదానందంగా పిలిచాడు నరసింహం. ఆ గొంతులో ఆనందం పరవళ్లు తొక్కుతోంది. ఆ పిలుపుని విన్నవాళ్ళకి వెంటనే అనిపిస్తుంది ఏదో అద్భుతం జరిగిన జరిగినట్టు చెప్పబోతున్నాడని. అందుకే పక్క గదిలో కూర్చుని ఒత్తులు చేసుకుంటున్న ఆండాళ్ళు కూడా బయటికి వచ్చింది. నాంచారి ఎలాగూ వచ్చింది. నరసింహం చేతిలో ఉన్న పది సిగరెట్ల ప్యాకెట్లని ఆనందంగా టేబుల్ మీద పెడుతూ అన్నాడు, ఒక ప్యాకెట్ కొంటే రెండు ప్యాకెట్లు ఫ్రీ, అందుకే మూడు కొన్నాను, మొత్తం మూడు కొంటే తొమ్మిది వచ్చాయి, ఇంకొకటి కొసరిచ్చాడు అన్నాడు. నాంచారి మొహంలో ఒక్కసారిగా భయం, కోపం, చిరాకు అన్నీ కలిసిపోయి కనిపించాయి. నరసింహానికి సిగరెట్టు అలవాటు దురలవాటుగా మారకూడదని ఒక్కొక్క సిగరెట్టే షాపు నుంచి తెప్పించుకోవాలని నిబంధన పెట్టింది మరి ఇదివరకు. అతగాడు కూడా భార్యామణి అభిప్రాయంతో ఏకీభవించి ఇప్పటిదాకా అలాగే చేస్తున్నాడు. ఆండాళ్ళమ్మ మొదట్లో కంగారు పడినా కొడుకేదో ప్లాన్తోనే ఇలాంటి పని చేశాడని అర్థం చేసుకుంది. నాంచారి కూడా రెండో క్షణంలో మొహం మార్చేసి, నాలాగే మీ తెలివితేటలు ఉపయోగించి మంచి పని చేశారండి మీరు కూడాను అంది. నరసింహం బిక్కచచ్చిపోయాడు. మర్నాడు ఏ షాపులో డిస్కౌంట్ ఇస్తున్నారో కనుక్కుని ఇంకో పది ప్యాకెట్లు తెచ్చింది నాంచారి. కోడలి ధోరణికి విరుచుకు పడిపోయింది ఆండాళమ్మ. అందుకు అడ్డు చెబుతూ చిరునవ్వుతో అంది నాంచారి. పడబోయింది విరుచుకు పడబోయింది ఆండాళమ్మ. అందుకు అడ్డు చెబుతూ చిరునవ్వుతో అంది నాంచారి, కంగారు పడకండి అత్తయ్య గారు, మీ అబ్బాయి ఆరోగ్యం పట్ల శ్రద్ధ నాకు కాకపోతే ఎవరికుంటుంది? అన్ని చాక్లెట్లు బిస్కెట్లు డిస్కౌంట్ల రూమ్లో చూసేసరికి పిల్లలకి వాటి మీద అసహ్యం పుట్టి తినటం మానేశారు. మీ అబ్బాయికి కూడా సిగరెట్లంటే అసహ్యం వెయ్యాలనే ఇన్ని తెచ్చాను అంది. ఆండాళ్ళమ్మ కళ్ళు ఆనంద బాష్పాలతో మసకబారాయి. అయితే అసలు పాయింట్ గ్రహించావన్నమాట అని. మంచి మాట ఎవరు చెప్పినా వింటాను నాంచారి చెంపలు అలా అలా సవరించుకుంటూ అంది ఆనందంగా.
సమాప్తం. మరి మీకేమనిపించిందో చెప్పండి మీ కామెంట్స్ రూపంలో. నాంచారికి కనివిపోవడం భలే సరదాగా ఉంది కదా. సో మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుంటాను.